లోకేష్ గారి బ్యాచ్ అంతా మాట్లాడుతున్నారు, ప్రజల సొమ్ము నయా పైసా ఖర్చు లేకుండా లోకేష్ విమానంలో తిరుగుతున్నాడని. నేను ఒక సామాన్యుడిగా ప్రశ్నిస్తున్నాను లోకేష్ గారి బ్యాచ్ అందరినీ. అయ్యా లోకేష్ గారు లేదా పవన్ కళ్యాణ్ గారు, మీరు తిరిగేటువంటి విమానాలు ఖర్చు ఎవరు పెడుతున్నారు? ఎస్, జనం సొమ్ము కాదు, ఎవరి సొమ్ము అది? ఎవడొకడు డబ్బు కట్టకుండా విమానం గాల్లోకి లెగదు కదా. మరి ఎవడు ఎవడు పెడుతున్నాడు అంటే మీరు ఎవరన్నా బినామీల్ని పెట్టుకుని బినామీలకి విమా బినామీల చేత విమానాలు కొనిపించి తిరుగుతున్నారా ఫ్రీగా? లేదా రూపాయి లేకుండా మీకు విమానాలు పెట్టేవాడు ఎవడో? ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇచ్చేవాళ్ళు పెడుతున్నారా? వైజాగ్లో ఎకరా యాభై కోట్లు విలువ చేసేటువంటి ఎకరం భూమిని తొంభై పైసలకి ఇస్తున్నట్టు తీసుకుంటున్నటువంటి వరుస, సిరస, బుర్స ఇట్లాంటి కంపెనీలు వాళ్ళు పెడుతున్నారా? ఎవరు డబ్బులు కడుతున్నారు? ఛాలెంజ్ చేస్తున్నాను, నయా పైసా ప్రజల సొమ్ము లేకుండా తిరిగితే మీ అకౌంట్లోంచి డబ్బులు కడుతున్నారా? హెరిటేజ్ నుంచి కడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు జేబులోంచి కడుతున్నారా? బయట పెట్టండి. ఆ విమానాలు ఖర్చు ఎవరు పెడుతున్నారు? గంటకి ఐదున్నర లక్షల రూపాయలు అవుతుంది విమానం. మీరు ప్రయాణం చేయాలంటే మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే కనుక ఐదు ఐదు పది లక్షల రూపాయలు అవుతుంది. హైదరాబాద్ నుంచి విమానం వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తాకి పది అంటే మీరు వచ్చిన ప్రతిసారి అంటే ఆరు వేల రూపాయల టికెట్తో రావాల్సినటువంటి విమాన ప్రయాణం మీరు పది లక్షలు ఖర్చు పెట్టి, మీకు పది లక్షలు ఖర్చు పెట్టి మిమ్మల్ని హైదరాబాద్ నుంచి బెజవాడ లేదా బెజవాడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్లాలంటే కనుక పది లక్షలు అంటే రా రాను పది లక్షలు, పోను పది లక్షలు, అంటే మీరు శుక్రవారం సాయంత్రం పది లక్షలు, సోమవారం పొద్దున పది లక్షలు, అంటే వారానికి ఇరవై లక్షల రూపాయలు మీ మీద ఖర్చు పెడుతున్నాడు ఎవడో. ఛాలెంజ్ చేస్తా, మీ అకౌంట్లోంచి ఉంటే కనుక మీరు చూపించండి, మీ అకౌంట్ కాపీ చూపించండి. చంద్రబాబు నాయుడు అంటే మొత్తం కొత్త కొత్త హెలికాప్టర్ ఎవడో బినామీ పేరు మీద కొన్నారు. ఆడికి ఐదేళ్లలో ఆ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నూట యాభై కోట్లు పెట్టి కొన్న హెలికాప్టర్ వాళ్ళు సొంతం అయిపోయేట్టు ఫీజు కడుతున్నారు. చంద్రబాబు నాయుడికి హక్కు ఉంది, అధికారం ఉంది ముఖ్యమంత్రి హోదాలో. మీకు ప్రభుత్వం నుంచి హక్కు లేదు, అధికారం లేదు, కానీ మా మేము ప్రభుత్వ డబ్బులు కాదని డబ్బాలు కొడుతున్నారు కదా. మరి ఎవడు డబ్బులు? ప్రభుత్వం డబ్బులు కాకపోతే నేను పవన్ కళ్యాణ్ బ్యాచ్ని అడుగుతున్నా, లోకేష్ బ్యాచ్ని అడుగుతున్నా, ఈ డబ్బు ఎవడు పెడుతున్నాడు?